Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అరవలిపాడు గ్రామం, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా నుంచి మన రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి పళ్ళ వివరాలకు కూడా వెళితే రెండు కూడా ఆరారు పళ్ళతో, అలానే మరి వీటి సైజ్ విషయానికి వస్తే మరి రెండు కూడా 60 సైజులో ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8309922484 ఫ్రెండ్స్. అలానే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి సేద్యపు కోడెలా లేదా మరి కేటగిరీకి దిగాల్సిన కోడెలా, అలానే మరి వీటి రేట్ వివరాలు అయితే మనకైతే ఏం తెలియచేయలేదు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.